Hi friends, welcome to Orey Macha YouTube channel. Pan India star Prabhas మరో రికార్డ్ అయితే నెలకొల్పడని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు ఎవ్వరూ నెలకొల్పని రికార్డ్ అయితే మన పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ అయితే నెలకొల్పడం జరిగింది. అది kalki సినిమాతోనైతే ఇది ఘనత సాధించడం చెప్పుకోవచ్చు. kalki సినిమా ఇప్పటి వరకు మాత్రమైతే ఎంత బాక్స్ ఆఫీస్ వద్ద ఎన్ని కలెక్షన్లు కురిపించారు, అదేవిధంగా ప్రభాస్ క్రియేట్ చేసిన రికార్డు ఏంటి, దీని గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మా వీడియోలో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ లేటెస్ట్గా kalki సినిమాతోని మన ముందుకైతే రావడం జరిగింది. ఈ సినిమా రిలీజ్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు మాత్రం అయితే మంచి పాజిటివ్ టాక్తో అయితే దూసుకొని పోతుంది. ముఖ్యంగా సినిమా హిట్ కావడానికి వచ్చేసరికి మన ప్రభాస్ గారు అదేవిధంగా అమితాబ్ బచ్చన్ మధ్య జరిగే యాక్షన్ సీన్స్ కానీ, అదేవిధంగా విఎఫ్ఎక్స్ కానీ, గ్రాఫిక్స్ కానీ నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో చూపించడం జరిగింది. సినిమా స్టోరీ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్లో చూపించడం జరిగింది. ముఖ్యంగా నాగ్ అశ్విన్ గారు మెచ్చుకోవచ్చు, డైరెక్షన్ వాల్యూ అయితే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉండడం జరిగింది. అందుకే సినిమా పైన భారీ అంచనాలు పెరిగిపోయి భారీ మొత్తంలో కలెక్షన్లు అయితే రావడం జరిగింది. సినిమా రిలీజ్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే 15 రోజులు అవుతుంది. 15 రోజుల్లో మన kalki సినిమా వచ్చేసరికి 1000 కోట్లు కలెక్ట్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు మన బాహుబలి 2 తోటి ప్రభాస్ ఇప్పటి వరకు అయితే 1000 కోట్లు అందుకోవడం జరిగింది. ఆ తర్వాత kalki సినిమాతోని 1000 కోట్లు అందుకోవడం జరిగింది. అయితే పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ ఎవ్వరు క్రియేట్ చేయని రికార్డ్ అయితే క్రియేట్ చేసినని చెప్పుకోవచ్చు. రెండు సార్లు 1000 కోట్లు అందుకున్న ఫస్ట్ ఇండియన్ యాక్టర్గా అయితే ప్రభాస్ గారు అయితే రికార్డు అయితే సృష్టించడం చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు ఏ హీరో కూడా ఈ ఘనత మాత్రం అయితే సాధించలేదు. ఒకసారి మాత్రమైతే సాధించడం జరిగింది బాలీవుడ్లో వాళ్ళు మాత్రమైతే. రెండు సార్లు 1000 కోట్లు అందుకున్న ఇండియన్ హీరోగా అయితే ప్రభాస్ గారు అయితే నిలవడం జరిగింది. ఈ రికార్డ్ అయితే నెలకొల్పడం జరిగింది. ఈ రికార్డు బ్రేక్ చేసేంత సత్తా ప్రజెంట్ ఉన్న హీరోలకైతే ఎవరికంటే ఎవరికి లేదని కూడా చెప్పుకోవచ్చు. సినిమా ఇప్పుడు వస్తే దాదాపు ఇంకో 500 కోట్లు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. అప్రాక్సిమేట్లీ వచ్చేసరికి 1400 నుంచి 15 కోట్ల వరకు అయితే కలెక్ట్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది kalki సినిమా మాత్రం అయితే. ఎందుకంటే ఇప్పుడు భారీ సినిమా లేకపోవడంతో కలెక్షన్ కురిపించే అవకాశం అయితే ఉంది. మరి చూద్దాం రాబోయే రోజుల్లో మరి సినిమా ఎంత మేరకు కలెక్షన్ కురిపిస్తుంది అనేది అయితే నెక్స్ట్ వీడియోలో క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.